ఫ్రెండ్స్, ఈ రోజు జరిగినటువంటి ఎస్జిటి క్వశ్చన్ పేపర్ యొక్క బిట్స్ ఏ విధంగా ఉన్నాయో మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్తో పాటు వీడియోస్ కూడా మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ కండి. ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫోర్టీన్త్ నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. నా నెంబర్ కూడా సేవ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నా number eight three four one nine four nine two seven two M V R online exams, అదేవిధంగా క్లాసెస్ కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు ఈసారి అయితే మనము డిఎస్సికి సంబంధించినటువంటి బుక్స్ కూడా రిలీజ్ చేస్తున్నాము. నా నెంబర్ సేవ్ చేసుకోవడం మర్చిపోవద్దు, eight three four one nine four nine two seven two. Hundred percent subscribe చేసుకోండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ప్రతిదీ అప్డేట్స్ రూపంలో వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటాము. డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ రోజు అనగా అక్టోబర్ సిక్స్త్ ఎస్జిటి పరంగా మార్నింగ్ సెక్షన్లో జరిగినటువంటి సైకాలజీ బిట్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి పేపర్ కొంచెం ఈజీ అని కాదు, టఫ్ అని కాదు, సో మోడరేట్గా వచ్చింది. సో ఈజీగా మీరు టాపిక్స్ ప్రిపేర్ అయితే ఈజీగా స్కోర్ చేయవచ్చు. మరి క్వశ్చన్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే డెజావు ఏ భాషా పదం అని ఇచ్చాడు. సో భాషా పదాలు హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోండి. అదేవిధంగా సైంటిస్టులు గ్రంథాలను బేస్ చేసుకొని కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే నేర్చుకోండి. Next N P E two thousand twenty base చేసుకొని సన్నాహక దశ, మీకు ఎన్పిఈ ట్వంటీ ట్వంటీ అంటేనే నాలుగు దశలు బేస్ చేసుకొని చెప్పాను. పునాది దశ, సన్నాహక దశ, మధ్యస్థాయి దశ, మాధ్యమిక దశ అని. సో ఆ దశలను బేస్ చేసుకొని వయస్సు పరంగా, తరగతుల పరంగా కూడా క్లియర్గా నేర్చుకోండి. నెక్స్ట్ డొక్కా సీతమ్మని బేస్ చేసుకొని ఇచ్చాడు. అంటే మధ్యాహ్న భోజన పథకానికి ఎవరి పేరు పెట్టడం జరిగింది సంథింగ్, ఓకేనా. డొక్కా సీతమ్మ మీకు పథకాలను బేస్ చేసుకొని నాలుగే నాలుగు వీడియోస్ చేసాం మనము. అవి మధ్యాహ్న భోజన పథకానికి కానివ్వండి, పెన్షన్ పథకానికి కానివ్వండి, ఇలా మొత్తము సూపర్ సిక్స్కి సంబంధించినటువంటి కానివ్వండి, ఇలా మొత్తం అన్న క్యాంటీన్స్ కానివ్వండి. సో ప్రెసెంట్ అయితే అవే అమలైనాయి కాబట్టి అమలైనటువంటి వాటి పరంగానే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు, మిగతా అయితే అడగడు. అన్నా క్యాంటీన్స్ కానివ్వండి, మధ్యాహ్న భోజన పథకాన్ని బేస్ చేసుకొని కానివ్వండి, పెన్షన్స్ బేస్ చేసుకొని కానివ్వండి, ఇలా ఏవైతే ప్రెసెంట్ అయితే అమల్లో ఉన్నాయో వాటి గురించి చదువుకోండి, మిగతా అవసరం లేదు. అదేవిధంగా సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి ఆ సిక్స్ అంశాలు ఏంటో కూడా మీరు క్షుణ్ణంగా చదువుకోండి. నెక్స్ట్ జిఐఎఫ్ ఫుల్ ఫామ్ ఏంటి? సో జిఐఎఫ్ ఫుల్ ఫామ్ ఏంటి? ఇది ఐసీటీ పరంగా అడిగారు. సో జిఐఎఫ్ అంటే మీకు అందరికీ తెలిసిందే, graphics interchange format. So G I G I F full form అడిగాడు. నెక్స్ట్ అదేవిధంగా పిఐఈడి ఫుల్ ఫామ్ కూడా అడగడం జరిగింది, అంటే project integrated education for disabled. So ఇక్కడ పిఐఈడి ఫుల్ ఫామ్ బేస్ చేసుకొని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఎరిక్ ఎరిక్సన్ బేస్ చేసుకొని ఖచ్చితంగా బిట్ అయితే టచ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. Next R T E two thousand nine base చేసుకొని కూడా బిట్ అయితే టచ్ చేయడం జరిగింది. Next two thousand five base చేసుకొని కూడా బిట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ పియాజే కాన్సెప్ట్ను బేస్ చేసుకొని కూడా ఒక బిట్ ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి స్మృతి విస్మృతులలో మనకు స్మృతి కాన్సెప్ట్ను బేస్ చేసుకొని బిట్ ఇవ్వడం అయితే జరిగింది. ఓవరాల్గా మీకు ఇక్కడ నిర్వచనాలను బేస్ చేసుకొని అయితే ఇక్కడ సైకాలజీలో అయితే మూడు నిర్వచనాలు అడిగారు ఫ్రెండ్స్, అది కూడా హైలైట్ చేసుకోండి. అంటే ఈ క్వశ్చన్ పేపర్లో ఇలా వచ్చాయని మిగతా క్వశ్చన్ పేపర్లో కూడా ఇలాగే వస్తాయని కాదు. సో మీకు ఒక అనాలిసిస్ కోసం మీకు ఇక్కడ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. సో ప్రజ్ఞం బేస్ చేసుకొని ఒక బిట్ అడగడం జరిగింది. నెక్స్ట్ కోల్బర్గ్ అంటే నైతిక వికాస సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని ఒక బిట్ అడగడం జరిగింది. నెక్స్ట్ రక్షక తంత్రాలు హేతుకీకరణం బేస్ చేసుకొని ఇచ్చాడు. సంఘర్షణ బేస్ చేసుకుని ఎటువంటి బిట్ అయితే రాలేదంట. సో రక్షక తంత్రాలను బేస్ చేసుకొని హేతుకీకరణ దేనికి సంబంధించింది, సో బిట్ అడి అడగడానికి ఛాన్స్ అయితే ఇక్కడ రక్షక తంత్రాలను బేస్ చేసుకొని బిట్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ నిర్వచనాలను బేస్ చేసుకొని మూర్తిమత్వం నిర్వచనం బేస్ చేసుకొని ఇచ్చాడు. అదేవిధంగా అభ్యసనం బేస్ చేసుకొని కూడా నిర్వచనాల పరంగా అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ దశలను బేస్ చేసుకొని మ్యాచ్ the following అడిగాడు. అంటే ముఠా దశ, శైశవ దశ, బాల్య దశ ఇలా దశలు ఇచ్చేసి ఒక సైడ్ కాలం టూ బేస్ చేసుకొని మ్యాచ్ చేయమని అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ వికాస సూత్రాలను బేస్ చేసుకొని ఇంకా ఫస్ట్ పెరుగుదల వికాసం పెరుగుదల వికాసం పరిపక్వత దాన్ని బేస్ చేసుకొని కానివ్వండి, అదేవిధంగా వికాస సూత్రాలను బేస్ చేసుకొని కానివ్వండి కంపల్సరీగా బిట్ అయితే అడగడం అయితే జరుగుతుంది. వికాస సూత్రాల్లో వైయక్తిక భేదంకి సంథింగ్ సూత్రాల్లో మరి వికాస సూత్రం కానిది ఏంటి లేదా రిలేటెడ్ ఏంటి ఎలాగైనా క్వశ్చన్ అయితే అడగచ్చు. నెక్స్ట్ జాతీయ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం అంటే మొదటగా మొదటగా జాతీయ విద్యా విధానం ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది అనేటువంటి బిట్ కూడా అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని I mean Kohler base చేసుకొని కూడా బిట్ అడగడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఓవరాల్గా నిర్వచనాలను బేస్ చేసుకుని అడిగాడు. అదేవిధంగా N C F two thousand five base చేసుకొని కూడా రెండు మూడు బిట్లు రావడం అయితే జరిగింది. సో ఓవరాల్గా మీరు క్లియర్గా చదువుకుంటే ప్రతి కాన్సెప్ట్ క్షుణ్ణంగా చదువుకుంటే ఆర్టీఈ పైన కూడా బిట్స్ ఎక్కువ ఇచ్చాడు ఫ్రెండ్స్, అది కూడా హైలైట్ చేసుకోండి. ఆర్టీఈ రైట్ టు ఎడ్యుకేషన్ కదా, సో ఆర్టీఈ బేస్ చేసుకొని కూడా టూ are three బిట్స్ అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడం అయితే జరిగింది. సో ఓవరాల్గా మీరు బేసిక్ కాన్సెప్ట్స్ నుంచి కొంచెం క్షుణ్ణంగా అవగాహన బేస్ చేసుకొని చదువుకుంటే మీరు సైకాలజీలో ఈజీగా స్కోర్ చేసే విధంగానే క్వశ్చన్ పేపర్ రావడం అయితే జరిగింది.